Hi everyone, welcome to RS Academy. This is Sunil. ఈ వీడియో సెషన్లో మనకి చాలా చాలా సింపుల్ సెంటెన్సెస్ అనమాట. ఈ సెంటెన్సెస్ని మీరు ప్రాక్టీస్ చేసుకోగలిగితే కనుక ఇంగ్లీష్ని చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. సో మనకి ఇంగ్లీష్లో ఎంత గ్రామర్ తెలుసు అన్నది కాదు, మనకి ఇంగ్లీష్లో ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నదే ముఖ్యం. సో మనలో చాలామంది తెలుగు మాట్లాడుతున్న వాళ్ళలో ఎంతమందికి గ్రామర్ తెలుసు, తెలుగు గ్రామర్, ఎంతమందికి సమాసాలు తెలుసు, ఎంతమంది సందులు తెలుసు, ఎంతమందికి విభక్తులు తెలుసు. సో డుముపులో ఎప్పుడు వస్తాయి, షష్ఠి తత్పురుష సమాసం ఎప్పుడు వస్తుంది, ఇలాంటివి తెలుగులో ఉన్న గ్రామర్ అంత డెప్త్ తెలుసా? తెలియదు. కానీ తెలుగు మాట్లాడుతున్నారు కదా, సో తెలుగు రాస్తున్నారు కదా. అలాగే ఇంగ్లీష్లో కూడా గ్రామర్లో వెళ్ళి మునిగిపోతామని చూడకండి. ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది తెలుగు. మనకి ఇంగ్లీష్లో కాన్ఫిడెంట్గా మాట్లాడటం అనేది ఫస్ట్ అది రావాలి మనకి. ఆ తర్వాత ఏమన్నా చేసుకోవచ్చు, ఎవరి ప్రయారిటీ తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. ఫస్ట్ మీలో కాన్ఫిడెంట్ని బిల్డ్ చేయండి. సో ఫస్ట్ మీకు ఇంగ్లీష్లో కాన్ఫిడెన్స్ లేకుండా మీరు ఎంత గ్రామర్ చేసినా అది ఇంకా మిమ్మల్ని మీలో కాన్ఫిడెన్స్ చంపేస్తుంది. అమ్మో ఇంత ఉందా, మన వల్ల కాదేమో అన్న ఫీలింగ్లో వస్తుంది. కాబట్టి మీరు సింపుల్గా ఏంటంటే సింపుల్ సెంటెన్సెస్తో, డైలీ యూజేజ్ ఆఫ్ సెంటెన్సెస్తో మీలో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తూ కమ్యూనికేషన్ ఇంగ్లీష్లో ప్రాపర్గా సెటిల్ అయిన తర్వాత మీ ఇష్టం వచ్చిన రూట్లో మీరు వెళ్ళచ్చు, తప్పే లేదు. ఓకే, అలాగా యూజ్ అయ్యే సెంటెన్సెస్ మన ఛానల్ మీకు అందిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎవరికైతే నెసెసిటీ ఉందో సో వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే కనుక సింపుల్ సెంటెన్సెస్ అనమాట, చాలా సింపుల్ సెంటెన్సెస్. నాతో పాటు రిపీట్ చేయండి. సో ఫస్ట్ ఇక్కడ చూడండి, I did. ఏంటి? I did, నేను చేశాను. ఏంటి? I did, నేను చేశాను. సో ఏదైనా ఉంది, సో అది నేనే చేశాను. I did, I did that, I did that, నేనే చేశాను. చూడండి, I did, నేను చేశాను. ఓకే, నెక్స్ట్ ఇదే I am doing. ఏంటి? I am doing, నేను చేస్తున్నాను. సో పని చేస్తున్నాను. సో ఏదైనా పర్టికులర్ థింగ్ నేను చేస్తున్నాను ప్రస్తుతం. ఓకే, ఇది I did, నేను చేశాను. I did, నేను చేశాను. Next I am doing, so present జరుగుతుంది, నేను చేస్తున్నాను. ఓకే, I will do, ఏదైనా పని చెప్పారు, ఓకే నేను చేస్తాను. I will do, ఏంటి? I will do, నేను చేస్తాను. ఓకే, I don't do, నేను చెయ్యను, నేను చెయ్యను. ఓకే, I don't do, నేను చెయ్యను. సో ఫస్ట్ ఏంటి? I did, నేను చేశాను. నెక్స్ట్ I am doing. ఏంటి? I am doing, నాతో రిపీట్ చేయండి. ఓకే, నేను చేస్తున్నాను. So next I will do, నేను చేస్తాను.
Next, I don't do, నేను చెయ్యను. ఓకే, సో మనం ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఇవే వర్డ్స్ ఉపయోగిస్తూ I did, I am doing, I will do, I don't do, వీటిని ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏది ఉందో అది ఈజీగా అక్కడ పెట్టుకుని చూడండి. I did my work, I did my work, నేను నా పని చేశాను. సో నన్ను పాయింట్అవుట్ చేయొద్దు, నేను నా పని చేశాను అంటాం కదా, అప్పుడు ఇది వాడండి. I did my work. Okay, ఏంటి? I did my work, నేను నా పని చేశాను. Next, I am doing my work. So తొందరపడకండి, నా పని నేను చేస్తున్నాను. I am doing my work, చెప్పండి నాతో పాటు. I am doing my work, నేను నా పని చేస్తున్నాను, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. I am doing my work. So అలాంటి సిచ్యువేషన్లో next, I will do my work. నువ్వు తొందరపడకు, నా పని నేను చేస్తా. I will do my work, I will do my work, నేను నా పని చేస్తాను. Okay, next, I don't do my work, నేను నా పని చేయను, నేను నా పని చేయను. ఇలాగా నెగిటివ్ స్టేట్మెంట్లోను అండ్ ఫ్యూచర్ సంబంధించి, ప్రజెంట్ సంబంధించి మీరు ఈ సెంటెన్సెస్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ మిర్రర్ ప్రాక్టీస్ చేయండి, తర్వాత మీ క్లోజ్ రిలేటివ్స్లో ప్రాక్టీస్ చేయండి, ఆ తర్వాత స్ట్రేంజర్స్తో కూడా మీకు కాన్వర్జేషన్స్ చాలా ఈజీగా అనేది వస్తుంది. ఓకే కదా. సో ఇంకా నెక్స్ట్ సెంటెన్సెస్ చూసుకుంటే కనుక మనకి, సో చూడండి ఇక్కడ, I ate, నేను తిన్నాను. Okay, I ate. So I ate apple, నేను యాపిల్ తిన్నాను. అలాగా I ate, నేను తిన్నాను. I will eat. So I will eat, నేను తింటాను. ఓకే, ఇంకా టైం అవ్వలేదు, తింటాను. I will eat. So నేను తింటాను. నెక్స్ట్, I am eating, నేను తింటున్నాను. ఓకే, సో వెయిట్ చేయి, నేను తింటున్నాను. So wait, I'm eating. Okay, just wait, I'm eating అన్నట్టు. Okay, I am eating. Next, I don't eat, నేను తినను. Okay, I don't eat. So నువ్వు అంత మాట అన్న తర్వాత నేను తిన్ను. I don't eat, నేను తినను. Okay, first I ate, I will eat, I am eating, I don't eat. I ate, నేను తిన్నాను. I will eat, నేను తింటాను. I am eating, నేను తింటున్నాను. I don't eat, నేను తినను. ఓకే, సో నెక్స్ట్ అలాంటి ఇంకో నాలుగు చూద్దాం. ఓకే, సో చూడండి ఇక్కడ, I read, నేను చదివాను. So next I am reading, నేను చదువుతున్నాను. I am reading, నేను చదువుతున్నాను. నెక్స్ట్ I will read, ఏంటి? I will read, నేను చదువుతాను. Okay, I will read. Next I don't read, I don't read, నేను చదవను. ఓకే, I don't read, నేను చదవను. ఓకే, నాకు ఇష్టం లేదు చదవడం, so I don't read. Next, so next చూసుకుంటే I went, నేను వెళ్ళాను. I went to school, I went to park. So నేను పార్క్కి వెళ్ళాను, నేను స్కూల్కి వెళ్ళాను. I went to office, నేను ఆఫీస్కి వెళ్ళాను. సో అలాగా మీరు ఈ I వెంట్ని డిఫరెంట్ సిచ్యువేషన్స్లో వాడుకోవచ్చు. నెక్స్ట్ I am going, ఏంటి? I am going, నేను వెళ్తున్నాను. చెప్పండి, I am going, నేను వెళ్తున్నాను. I will go, ఏంటి? I will go, నేను వెళ్తాను. I will go, నేను వెళ్తాను. నెక్స్ట్ I don't go, నేను వెళ్ళను. ఓకే, I don't go, నేను వెళ్ళను. సో ఏదైనా ఉంది, సో నేను వెళ్ళను, నాకు ఇంట్రెస్ట్ లేదు, so I don't go, I don't go. So ఇలాగా మీరు ఆ సెంటెన్సెస్ని, సింపుల్ సెంటెన్సెస్ని ఫస్ట్ మీ డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవడం ట్రై చేయండి. సో ఆటోమేటిక్గా ఆ సిచ్యువేషన్లో ఈ సెంటెన్సెస్ కరెక్ట్గా మీరు వాడడం అనేది జరగాలంటే మీరు మిర్రర్ ప్రాక్టీస్ చేసుకోవాలి. Okay, so I went, I'm going, I will go, I don't go. Okay, so ఈ సెంటెన్సెస్ని చాలా బాగా మళ్ళీ ఇంకొకసారి విని కరెక్ట్గా ప్రాక్టీస్ చేసుకోండి. చాలా చాలా సింపుల్ సెంటెన్సెస్, కానీ మీ డైలీ లైఫ్లో ఎక్కువగా వాడే సెంటెన్సెస్. సో that మీకు English కమ్యూనికేషన్ స్కిల్స్ మీద మీకు మంచి కాన్ఫిడెన్స్ అనేది మీ మీద మీకు పెరుగుతుంది అనమాట ఈ సెంటెన్సెస్ బట్టి. ఓకే, I hope ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో సెషన్ లైక్ చేయండి. అండ్ ఈ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళకి కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. ఖచ్చితంగా క్లిక్ చేసి ఆ పీడిఎఫ్ను కూడా చూస్తూ, ఈ వీడియోని చూస్తూ, ఆ పీడిఎఫ్ని చూస్తూ మీరు ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్గా మీకు వచ్చేస్తుంది. So thank you for watching. Do share, subscribe our channel.